Andhra pradesh లో నిన్న జరిగిన ఒక దారుణమైన ఇన్సిడెంట్ నిజంగా ప్రతి ఒక్కరి మనసు కదిలింపజేసింది. నిజంగా సాక్షాత్తు దేవుడు కొన్ని కొన్ని ఇలాంటివి వినిపిస్తున్నప్పుడు, చూపిస్తున్నప్పుడు నిజంగా బాధ కలుగుతుంది. దేశం మొత్తం కూడా కదిలిపోయే ఇన్సిడెంట్ ఇది. కర్నూలు బస్సు ప్రమాదం. వెళ్తున్న ఓ స్లీపర్ క్లాస్ బస్సు ఓ బైకును ఢీకొట్టిందని, ఆ బైకు ఢీకొట్టిన బైకు ఆ బస్సు కిందికి వెళ్ళిందని, ఆ వెళ్ళడంతో ఒక్కసారిగా మంటలు ప్రారంభమయ్యాయి. ఒక్కసారిగా ప్రారంభమైన మంటలు వితిన్ నో టైం, చాలా తక్కువ సమయంలోనే బస్సు మొత్తం కూడా అంటుపెట్టుకొని పోవడం, ఆ తర్వాత బస్సు మొత్తం కాలిపోవడం, బస్సులో ఉన్న వాళ్ళు బయటకు రాలేకపోవడం, కొద్దో గొప్ప ఆ దేవుడి దయతో నూకలు గట్టిగా బాకున్న వాళ్ళు అద్దాలను పలగొట్టుకుని బయటకు రావడం, కొందరు ఏకంగా అదే బస్సులో చిక్కుకొని ఆ పొగ మంచులో ఇరుక్కుపోని ఎటు పోలేక ఏం జరుగుతుందో తెలుసుకునే లోపే వాళ్ళ ప్రాణాలు గాల్లో కలిసిపోయిన దారుణమైన దుర్ఘటన. నిజంగా ఇది విన్నా చూసినా మనసు చలించబోతుంది, బాధ కలుగుతుంది. నిజంగా మరణించిన ప్రతి ఒక్కరికి ఆత్మలకు శాంతి కలిగించాలి దేవుడిని కోరుకుంటున్నాం. ఖచ్చితంగా మీరు కూడా అలా కోరుకొని లైక్ కూడా కొట్టండి. అయితే తాజాగా దీనిపైన ఇన్సిడెంట్ పైన చాలా సీరియస్ అవుతున్నారు. ఇటు రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు కూడా దీనిపై చాలా పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. అలాగే రెండు ప్రభుత్వాలు కూడా చాలా సీరియస్గా దృష్టి పెట్టారు. ఎందుకు, ఏంది లోపం, ఏంటి, ఏం జరుగుతుంది అంటే ఒక బస్సుకు సంబంధించి ఎంత ఫిట్నెస్గా ఉన్నా ఏదున్నా అల్టిమేట్గా ఇలాంటి దారుణమైన ఇన్సిడెంట్లు జరగకుండా ఉండాల్సిన అవసరం ఉంది. అలా జరుగుతున్నాయి అంటే మంటలు రాకుండా ఉండాలనేందుకు బస్సులో వాడుతున్న మెటీరియల్ ఏమిటి, అసలు ఏం జరిగింది అనే కోణంలో దర్యాప్తు కూడా ప్రారంభం చేశారు andhra pradesh రాష్ట్ర పోలీసులు. తాజాగా ఈరోజు ఉదయం ఏకంగా ఆ ముందు అసలు బండి ఎవడు, ఆ శివశంకర్ అనే వ్యక్తి బండి మీద వచ్చారు. ఆ బండి ఢీకొట్టడం వల్లే మరణించారు, ఆ బండి వల్లే ఇదంతా జరిగింది అనేది మొదట వర్షన్గా మనం కనబడింది. కానీ కట్ చేస్తే ఇప్పుడు అసలు వర్షన్ వెలుగులోకి వస్తుంది. ఢీ కొట్టిన వ్యక్తి మొదట ఈ బస్సు వెళ్ళి ఆ బైక్ని ఢీ కొట్టింది అంటున్నారు కదా, ఆ బైక్లో నడిపిన వ్యక్తి ఈ శివశంకర్ అనే వ్యక్తి. ఈ వ్యక్తి ఓ పెట్రోల్ బంక్లో తన తమాషా వీడియో మొత్తం కూడా బయటకు వచ్చింది. కరెక్ట్గా ఈ ఇన్సిడెంట్ కంటే కొద్ది నిమిషాల ముందే పెట్రోల్ బంకులో తాను చక్కర్లు కొడుతూ తన వెనకాల తన మిత్రుడు కూడా ఉన్నాడు. ఆ మిత్రుడిని వేసుకొని పెట్రోల్ బంకులో అలవోకగా, అంటే తాగినవాడు బండిని ఎలా నడుపుతాడో అలా నడుపుతూ చక్కర్లు కొడుతూ ఆ సీసీటీవీ విజువల్స్ చాలా కీలకంగా మారాయి. ఇది బయటకు రావడంతో ఓకే, ఈ బైక్ సంబంధించిన వ్యక్తి శివశంకర్ చాలా డ్రింక్ చేసి తాగి నడుపుతున్నట్టుండు, ఆ తాగిన మైకంలోనే ఇదంతా జరిగిందేమో, దానివల్లే బస్సు ఢీ కొట్టిందా, లేదంటే ఈ బస్సు ఢీ కొట్ట ముందేకే, అంటే ఈ బస్సు వెళ్ళి ఆ బైకుకు ఢీ కొట్టే ముందే ఈ శివశంకర్ అనే వ్యక్తి బైక్ పైన ఎక్కడైనా పడి చనిపోయాడా, చనిపోయినాక అక్కడ అనుకోకుండా హిట్ అండ్ రన్ కార్యక్రమం ఏమైనా జరిగిందా? అంటే ఎవరైనా ఈ శివశంకర్కి సంబంధించిన బైక్ని ఎవడైనా గుద్దేసి వెళ్ళిపోయాడా? ఆ గుద్దేసి వెళ్ళిపోయిన తర్వాత శివశంకర్ అక్కడ పడిపోయిన తర్వాత ఆ బండిని మాత్రం ఈ బస్సు ఎక్కించిందా, వెనకాల వచ్చిన బస్సు? ఇలాంటి దర్యాప్తు ప్రారంభించిన పోలీసులకు ఈరోజు ఒక వాస్తవాలు బయటకి వచ్చే కార్యక్రమం తెలుస్తుంది. కర్నూలు బస్సు ప్రమాదం అసలు వెనక హైలైట్ ఏంటంటే ఇది నిజంగా కర్మ అని కూడా చెప్పొచ్చు. ఎక్కడెక్కడో బతికే మనుషులు, వయసులు ఎంతో పెద్దవాళ్ళు ఉన్నారు, చిన్నవాళ్ళు ఉన్నారు, కుటుంబాలు కుటుంబాలే ఈరోజు మరణించాయి. ఇంతకు మించిన దారుణం, దరిద్రం మరొకటి లేదు. వినడానికి కూడా ఇలాంటివి ఇదే లాస్ట్ అనుకోవాలి. మళ్ళీ ఇలాంటివి వినిపించకయ్యా ఆ భగవంతుడా అని కోరుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఒక నిమిషం ఆ బస్సులో మనమున్నా, మనకు సంబంధించిన వ్యక్తులు, దగ్గర వ్యక్తులు ఉన్నారని ఒక్క నిమిషం ఆలోచిస్తేనే నిజంగా అంతు లేనంత బాధ కలుగుతుంది. ఇలాంటి బాధలో, ఇలాంటి కష్టంలో నిజంగా ఆ కుటుంబాలు ఎంత నలిగిపోతున్నారో అర్థం చేసుకోవచ్చు. అంటే ఎవడి తప్పు ఏంటి అనేది చూస్తే నిజంగా ఇక్కడ చాలా మిస్టీరియస్ ఇన్సిడెంట్ ఇది. తాజాగా కర్నూలు బస్సు ప్రమాదం మిస్టరీని తాజాగా andhra pradesh పోలీసులు ఛేదించారట. శివశంకర్ అలాగే మిత్రుడు ఎర్రస్వామిని విచారించి కీలక విషయాలు వెల్లబెట్టారు. శివశంకర్ బండి నడుపుతున్నాడు, బండి వెనకాల కూర్చున్న వ్యక్తే ఇదిగో ఈ ఎర్రస్వామట. మరి బండి గుద్దినప్పుడు ఇద్దరు మరణించాలి, లేదంటే ఈ శివశంకర్ మరణించాడు, ఎర్రస్వామి ఏమైంది అనేది ఇప్పుడు పోలీసులకు అర్థమై విచారణ ప్రారంభిస్తే ఎర్రస్వామిని పట్టుకున్నారు, ఎర్రస్వామిని విచారించారు. ఎరా శివశంకర్ నడుపుతున్నాడు, నువ్వు వెనకాల కూర్చున్నావు, అసలు ఏం జరిగింది అని ఆరాధిస్తే బంకుకు వెళ్ళాము, పెట్రోల్ బంకులో పెట్రోల్ పోయించుకున్నాము, బండిని శివశంకరే నడిపాడు, బైక్ స్కిడ్ అయి కుడివైపు డివైడర్ను బలంగా ఢీకొట్టింది, శివశంకర్ అక్కడికక్కడే స్పాట్లో చనిపోయాడు, గాయపడ్డ ఎర్రస్వామి అక్కడితో భయపడి అక్కడ చనిపోయిన తన మిత్రుడిని విడిచి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు, రోడ్డుపై ఉన్న బైకును ఎవడు కూడా పక్కకు వేయలేదు. ఇదే లోపు వెనకాల వస్తున్న ఈ బస్సు ఏదైతే ఉందో, ఈ కావేరీకి సంబంధించిన బస్సు ఏదైతే ఉందో, ఈ స్లీపర్ కోచ్కు సంబంధించి స్లీపర్ క్లాస్ బస్సు ఉందో, ఈ బస్సు వచ్చి నేరుగా వర్షం పడుతున్న సమయంలో బైక్ కింద పడి ఉంది కాబట్టి, రోడ్డు మీద కింద పడి ఉంది కాబట్టి దాన్ని చూసుకోలేదు, మధ్యలో పడి ఉంది కాబట్టి ఆ బస్సు వచ్చి బైకును గుద్దుతూ ఈడ్చుకెళ్లడంతో అసలుకే ఎసరొచ్చింది. ఈ ఒక్కడి ప్రాణం ఏకంగా మరో 10, 15, 20, 30 ప్రాణాలు తీసే కార్యక్రమానికి పూనుకుంది. ఒక్కడి మిస్టేక్, ఒక వ్యక్తి తాగి నడిపి డివైడర్ గుద్దుకొని చనిపోయిన అంశం ఇప్పుడు ఏకంగా ఓ బస్సు వచ్చి కాలిపోయే పరిస్థితికి వచ్చింది. అర్ధరాత్రి సమయం ఎవడు కూడా రోడ్డు మీద ఉండే పరిస్థితి లేదు. ఉదయం అంటే ఎవడైనా యాక్సిడెంట్ అయినా వెంటనే బైక్ పక్కకి వేయడమో లేదంటే ఇమీడియట్లీ పోలీసులు రావడమో తక్షణ చర్యలు అక్కడ ప్రారంభమవుతుంటాయి. రాత్రి సమయంలో మళ్ళీ అక్కడ 10 నిమిషాల గ్యాప్లోనే ఇదంతా జరిగిపోయింది.
ఈ బైక్ ఏదైతే ముందెళ్ళిందో వెనకాల వచ్చే బస్సు, ఈ రెండింటికి మధ్యలో గ్యాప్ దాదాపుగా 13 నిమిషాలు కనబడుతుంది. అంటే వీళ్ళు వెళ్ళి డివైడర్ గుద్దుకొని కింద పడి అక్కడికక్కడే మరణించిన ఈ శివశంకర్ తన మిత్రుడు ఎర్రస్వామి గమనించి ఆ బండినైనా పక్కకు తోసి అక్కడే ఉండి ఏదైనా అందరిని ఆపే ప్రయత్నం చేస్తే అది బాగుండు. కానీ ఈ వ్యక్తి ఎర్రస్వామి అనే దరిద్రుడు, వెనకాల కూర్చున్న దరిద్రుడు, వీడు ఏమీ చేయకుండా మిత్రుడు చనిపోయాడు అది గ్రహించి ఇమీడియట్లీ అక్కడికక్కడికే తప్పించుకున్నాడు అక్కడి నుంచి పక్కకు, వామ్మో అని భయమే. దానివల్ల ఏం జరిగింది, ఆ బైక్ గుర్తించలేక ఆ బస్సు వచ్చి ఆ బైకును సరే సరే దాని మీదకి ఎక్కించింది. ఎక్కించేసరికి ఆల్రెడీ పడున్న బైక్ పెట్రోల్ అంటుకుంది, బస్సుకు ఇమీడియట్లీగా గాయం పెరిగిపోయింది. ఇక్కడితో ఇక జరగాల్సిన నష్టం జరుగుతూ పోయింది. దీనివల్ల ప్రాణాలు పోయాయి. ఎంతోమంది కళలను సైతం ఈరోజు కాలరాతిలో కలిపేశారు. ఈ చిన్న ఉదాంతం అంటే ఒక వ్యక్తి చేసిన తాలూకు తప్పు ఏ తరహా డ్యామేజ్ జరుగుతుందనే దానికి ఇంతకు మించిన ఉదాహరణ లేదు. నేను ఇంట్లో కూర్చుంటున్నాను, నేను హోటల్లో తాగుతున్నాను, నన్ను ఎవడరా ఆపేది అంటే, తాగేవాడు తాగి పడుకోండ్రా, ఎక్కడైనా ఎక్కడైనా తాగి చావండ్రా విధవల్లారా అంటే ఎవడూ ఊరుకోడు. దేశంలో లేని మొగతనం మొత్తం తాగాకే వస్తుంది. బండి నడుపుతుంటారు, విచ్చల విడిగా రోడ్ల మీదకి వచ్చి అమాయకమైన ప్రజల ప్రాణాలను బలి తీసుకుంటున్నారు ఈ తాగుబోతు సంఘ అధ్యక్షులు. ఈరోజు శివశంకర్ అనే వ్యక్తి తాగడం వల్లే కదా ఇదంతా జరిగింది. శివశంకర్ అనే వ్యక్తి కానీ, ఎర్రస్వామి అనే వ్యక్తి కానీ ఎక్కడో మద్యం సేవించి పెట్రోల్ బంకులో చక్కర్లు కొడుతున్న సమయంలోనే వాళ్ళు వాహనం సరిగ్గా నడపని దృశ్యాలు క్లియర్గా కనబడుతున్నాయి. అక్కడి నుంచి వచ్చి రోడ్డు మీదకి వచ్చి ఆ రోడ్డు మీద కూడా చక్కర్లు కొడుతూ డివైడర్ గుద్దుకుని అక్కడికక్కడే మరణించాడు శివశంకర్. ఇప్పుడు వాడి మిస్టేక్, ఒక్క వ్యక్తి తాలూకు చేసిన మిస్టేక్ ఈరోజు 30 మంది ప్రాణాలు దాదాపుగా గాల్లో కలిసిగాయి. కుటుంబాల్లో పిల్లలతో సహా తల్లిదండ్రులు, పిల్లలతో సహా కుటుంబమే చనిపోయారు. ఆ మంటల్లో ఆవిరైపోయిన బతుకులు, ఎన్నో ఆశయాలు, జీవితం పట్ల ఎంతో గమ్యంతో అడుగులు వేస్తూ ఎన్నో కోరికలతో ప్రతిరోజు నిత్యం పోరాడుతూ ముందుకెళ్తున్న జీవితం నడి రోడ్డు మీద మంటల పాలైపోయింది కదా. ఎవరిని తప్పంటాం? ఏ సంస్థను తప్పంటాం? మందమ్మిన ప్రభుత్వం అదే తప్పంటారా? అర్ధరాత్రి అవుతున్నా కూడా బెల్ట్ షాపులు పెట్టి డోర్లు కొడితే ఇచ్చే సీసా లోటుది తప్పంటారా? తాగినోంది తప్పంటారా? తాగి బండి నడపడం తప్పంటారా? ఆ తప్ప తాగి ఒళ్ళు మరిచి తాగి అడ్డంగా రోడ్డు మీద చస్తే ఆ చచ్చినప్పుడు కనీసం ఆ బండి తీసైనా పక్కకి వేసే కార్యక్రమం చేయలేని ఆ మిత్రుడిది తప్పంటారా? నార్మల్గా పోతున్న బస్సోడికి ఏం తెలుస్తుంది అక్కడ ఏమైందో అని? ఫుల్ వర్షం పడుతున్నప్పుడు వాడు ఆ వైపర్లు తుడుచుకుంటూ పోవడమే పెద్ద ఒక పనిగా పెట్టుకున్నాడు. ముంగట ఏదైనా పెద్ద బండి ఉండి అది కూడా లైట్స్ అన్నీ ఆన్ చేసుకుని ఉంటే అది ఏదైనా కనబడే ప్రయత్నం ఉంటుంది. ఆ చీకట్లో బండి అనేది కింద పడి ఉందని ఎవడు ఎక్స్పెక్ట్ చేస్తాడు? కర్మ దరిద్రం కాకపోతే జరగాల్సిన నష్టం జరిగింది. ఈరోజు ఎంతోమంది ప్రాణాలు బలైపోయినాయి, ఇంతమంది ప్రాణాలు బలైపోతున్నాయి. అయినా కూడా మానవత్వం లేకుండా ఈరోజు తప్ప తాగి ఒళ్ళు మరిచి రోడ్ల మీదకి వస్తున్నారు. అనేక మందిని మనం చూస్తున్నాం ఈ పొద్దు కూడా.
వాహనాలు నడపొద్దురా తాగి అంటే ఎవ్వడు వినడు. ప్రతి అడుగులో ఎవడో ఒకడు వచ్చి మనల్ని మందలించాలి, ఎవడో ఒకడు వచ్చి మనల్ని ఆపాలి, ఎవడో ఒకడు వచ్చి మనల్ని కొట్టాలి అంటే అది సాధ్యమా? అక్కడో ఇక్కడో ఇక్కడో అక్కడో పోలీసులు ఆపే ప్రయత్నం చేస్తుంటారు. కానీ అర్ధరాత్రి 2 గంటలకు ఎక్కడో ఏ మూలకు నువ్వు తాగెళ్తే ఎవడు ఇండిపెండెంట్గా వ్యక్తిగతంగా నాకు నేను బాధ్యతగా ఉండాలనే సోయి నాకున్నప్పుడు, అందరికీ ఆ బాధ్యత ఉన్నప్పుడు, సోయి లేనప్పుడు తగిన చర్యలు కూడా గట్టిగా లేవు కదా. తాగేవాడైనా దొరికినప్పుడు దానికి తగ్గ చర్యలు లేవు కదా. లైసెన్స్ లేని వాహనాలు నడుపుతున్నప్పుడు దాని తగ్గ చర్యలు ఏమి లేవు కదా. ఫిట్నెస్ లేని వాహనాలు రోడ్డు మీదకి వస్తే దాని తగ్గ చర్యలు ఏమి లేవు కదా. ఇన్సూరెన్స్ లేని వాహనాలు రోడ్డు మీద తిరుగుతున్నప్పుడు దానికి చర్యలు ఏం పెద్దగా లేవు కదా. ఇవన్నీ కూడా ఒక తప్పుకు కారణాలే, ఒక తప్పుకు అడ్డంగా చిక్కుకున్న బంధాలే ఇవన్నీ కూడా. ప్రాణాలు పోయడానికి అనేక కారణాల్లో ఇగో ఈరోజు తాజాగా బయటపడ్డ అంశాలు ఇవన్నీ కూడా. మొదట నార్మల్గా పోతున్న బండిని వెనకకే వచ్చిన బస్సు గుద్దింది అనుకున్నాం, కానీ వాస్తవం అది కాదు. ఆల్రెడీ గుద్ది చచ్చిపోయిన ఆ బండి పడేసినాడు నడి రోడ్డు మీద, వాడు డివైడర్ గుద్దుకొని బిరిగా దాగిపోయి దాన్ని గుద్దింది వెనకాల వచ్చిన బస్సు ఈ గ్యాప్లో. ఏదేమైనా జరగాల్సిన నష్టాన్ని మనం ఎవరం కూడా తిరిగి వాళ్ళ ప్రాణాలు ఇవ్వలేం కాబట్టి అల్టిమేట్గా rest in peace of the souls అని మాత్రం ఖచ్చితంగా చెప్పగలుగుతాం. ఆయా కుటుంబాలకు, ఆయా పిల్లలకు ఆ దేవుడు పైనుంచి ఖచ్చితంగా చల్లని దీవెనలు ఇవ్వాలి, మనసుకు ధైర్యం ఇవ్వాలి. రాబోయే రోజుల్లో వాళ్ళకి ఏమైనా గండాలు ఉంటే కూడా వాటిని దాటేసే కార్యక్రమం చేసి ఆ దేవుడు వాళ్ళందరినీ కూడా మంచిగా సురక్షితంగా వాళ్ళ జీవితాలను మార్చే దిశగా వాళ్ళని కాపాడాలని మనసారా కోరుకుంటున్నాను. ప్రాణం పోయిన ప్రతి కుటుంబానికి ఆ దేవుడే అండగా నిలబడాల్సిన అవసరం ఉంది, ధైర్యం ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంది.